తాడేపల్లిగూడెం గోదావరి జిల్లాల్లోనే వాణిజ్య రాజధానిగా వెలుగొందిన నియోజకవర్గం. ఒకప్పుడు అభివృద్ధిలో రాష్ట్రానికే తలమానికంగా నిలిచిన పట్టణం. అలాంటి తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఇప్పుడు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడడానికి కారణం ఎవరు? రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో వ్యయ ప్రయాసలతో అస్తవ్యస్తంగా ఉన్న తాడేపల్లిగూడెం పట్టణాన్ని అభివృద్ధి పథంలో పరుగుపెట్టించిన అప్పటి మున్సిపల్ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు గూడెంను ఒక ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దితే, మీరు అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసిన ఆ అభివృద్ధి వినాశనాన్ని ఒక్కసారి చూడండయ్యా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు. గూడెం ప్రజలకు కనీస అవసరమైన త్రాగునీటిని కూడా అందించలేని పరిస్థితుల్లో తాడేపల్లిగూడెం ఉంది అంటే దానికి కారణం గత ప్రభుత్వంలో ముప్పై ఒక్క కోట్ల అంచనాలతో యాభై మూడు ఎకరాల విస్తీర్ణంలో సెకండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పనులు మొదలై టెండర్ల దిశగా తీసుకొస్తే, ప్రభుత్వం మారిన తర్వాత కాంట్రాక్టర్లను కోట్ల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో పనులు ఆగిపోయిన మాట, చేసిన శంకుస్థాపనలే మళ్లీ మళ్లీ చేయడం వాస్తవం కాదా? అప్పుడు పట్టణమంతా చక్కని డివైడర్లతో, నాణ్యమైన రోడ్లతో, విద్యుత్ కాంతులతో వెలుగొందిన రహదారులు ఎండిన మొక్కలు, గుంతలమయమైన రోడ్లు, పనిచేయని ఎల్ఈడి లైట్లుగా మార్చిన ఘనత మీది కాదా? ప్రజలకు ట్రాఫిక్ అవగాహన కొరకు నిర్మించిన ట్రాఫిక్ పార్క్ దుస్థితి మీ వైఎస్ఆర్సీపీ పాలనలో చూడండి. పేద పిల్లలకు కూడా ఆధునిక వసతులు ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు బొలిశెట్టి శ్రీనుగారు నిర్మించి దాదాపు ఓపెనింగ్ కి రెడీ అయిన స్విమ్మింగ్ పూల్ ని ఎందుకలా నిర్లక్ష్యంగా వదిలేశారు? సిటీ స్థాయిలో నిర్మించిన ఇండోర్ స్టేడియంను ఎందుకు ముందుకు తీసుకెళ్లలేదో సమాధానం చెప్పండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు. సెట్ బ్యాక్ పేరుతో టీడీఆర్ బాండ్లను సృష్టించి యాభై కోట్లకు పైగా అడ్డగోలుగా దోచెయ్యలేదా? శారదా గ్రంథాలయాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడానికి అందిన ముడుపులెంత? అప్పటి వరకు త్వరితగతిన పుంజుకుంటున్న రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాలు పతనమైపోవడానికి కే ట్యాక్స్ కారణం కదా. మధ్యతరగతి ప్రజలు తమ సొంతింటి కలలు నెరవేర్చుకునేందుకు అప్పో సొప్పో చేసి ఇంటి నిర్మాణం చేపడితే వారి ఇంటి వద్దకే వెళ్లి కే ట్యాక్స్ పేరుతో అక్రమంగా దోచేసి వారి సొంతింటి కలలను దూరం చేసిన ఘనత మీదేగా. ఇంతకీ మా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలకు అర్థం కానిది ఒకటే ప్రశ్న. మీ కోపం తాడేపల్లిగూడెంను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసిన బొలిశెట్టి శ్రీనుగారి మీద, రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఓటేసి ఎమ్మెల్యేగా ఎన్నుకున్న గూడెం నియోజకవర్గ ప్రజల మీద. ప్రజలారా, విజ్ఞతతో ఆలోచించండి. అవినీతి నాయకుడా, అభివృద్ధి చేసే నాయకుడా, ఎవరు కావాలి మీకు? నిస్వార్థపరుడు, ఒక్క అవినీతి మచ్చ కూడా లేని మన బొలిశెట్టి శ్రీను గారిని ఎన్నుకొని మన నియోజకవర్గ మరియు మన భవిష్యత్తుని మార్చుకుందాం. గాజు గ్లాసు గుర్తుకే ఓటేద్దాం, సీనన్ననే గెలిపిద్దాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బొలిశెట్టి.